Proddatur పట్టణంలో ప్రతి పేదవాడి ఆకలి తీరుస్తూ ఎన్నో అన్నదాన కార్యక్రమాలు చేస్తూ మానవ సేవే మాధవ సేవ అని ప్రజల్లో గుర్తింపు రాణిస్తున్న చల్లా రాజగోపాల్ యాదవ్ అన్నను ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు ప్రొద్దుటూరు వెటర్నరీ డాక్టర్ భాస్కర్ పేర్కొన్నారు. శనివారం ఆయన మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన ఇద్దరికి వివాహ ఖర్చులకు ఎంతో ఆర్థిక సహాయం చేస్తూ అన్నదాన కార్యక్రమాలు చేస్తూ మార్గదర్శకులుగా నిలిచారని అన్నారు. పేద విద్యార్థుల భవిష్యత్తుకు అండగా నిలుస్తూ చదువులకు సంబంధించి ఆర్థిక సహాయం చేస్తున్న గొప్ప మంచి మనసున్న వ్యక్తి చల్లా రాజగోపాల్ యాదవ్ అని అభిప్రాయపడ్డారు. ప్రొద్దుటూరు పట్టణంలో ప్రతి శనివారం అలాగే పౌర్ణమి రోజున పేదవాడికి అన్నదాన కార్యక్రమాలు చేస్తూ పండగ వాతావరణంలో ఈ అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి పేదవాడికి అండగా నిలుస్తున్న చల్లా రాజగోపాల్ యాదవ్ అన్నకు కృతజ్ఞతలు తెలిపారు.
బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అంటూ మన ప్రొద్దుటూరు పట్టణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా మానవ సేవే మాధవ సేవ అన్నట్టు శ్రీ చల్లా రాజగోపాల్ యాదవ్ అన్నగారు చేస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమాల్లో అన్నదానం అనేటువంటిది చాలా గొప్ప అన్నదానం అనేటువంటి చాలా గొప్ప కార్యక్రమం. ఈ అన్నదానం ద్వారా ప్రొద్దుటూరు పట్టణంలో ప్రతి శనివారం రోజు, అదేవిధంగా పౌర్ణమి రోజు ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉండేటువంటి పేద ప్రజలు, బీద ప్రజలు, అదేవిధంగా ప్రొద్దుటూరు పట్టణంకు పని నిమిత్తం వచ్చేటువంటి ప్రజలందరికీ కూడా అన్నదాన రూపంలో తన సేవా కార్యక్రమాలను చాటుకుంటున్నారు. అదేవిధంగా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో నెలలో ఇద్దరు పేద ప్రజలకి ఇద్దరికి పెళ్లి చేసుకోవాల పెళ్లి చేసుకోదలిచినటువంటి పేదలకి ఇద్దరికి ఆర్థిక సహాయం కానీ ధన రూపేణా, అదేవిధంగా ఈ యొక్క అన్న రూపేణా ఈ సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పేద ప్రజలుగా అయినటువంటి విద్యార్థులకు కూడా చదువు పరంగా తను ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తూ చదువులకు సంబంధించినటువంటి వాళ్ళ ఫీజులు అయితే ఏమి, వాళ్ళ మంచి చెడ్డ అన్ని కూడా చూసుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. సాధారణంగా మనం చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే పండగలు అనేటువంటివి తిథి ప్రకారం రావడం జరుగుతూ ఉంటుంది. దాంతో పోల్చినట్లయితే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ప్రతి శనివారము పౌర్ణమి రోజు ఈ శ్రీ చల్లా రాజగోపాల్ అన్న యాదవ్ ద్వారా మనము పండగ వాతావరణం ఇప్పుడు చోటు చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం చూసినట్లయితే ఎంతో మంది పేద ప్రజలు ఈ ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చేటువంటి పని నిమిత్తం వచ్చేటువంటి ప్రజలు అందరూ కూడా చాలా మంది ఇక్కడ భోంచేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సేవా కార్యక్రమాలు మరెన్నో తను చేస్తూ ఈ ప్రొద్దుటూరు ప్రజల్లో తన తన వంతు మార్క్ అనేటువంటిది నిలబెట్టుకోవడం అనేటువంటిది చాలా ఆదర్శనీయము, చాలా ఆనందదాయకం అంటూ నేను తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ భాస్కర్, ప్రొద్దుటూరులో నేను వృత్తిరీత్యా పశు వైద్యునిగా పనిచేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీ చల్లా రాజగోపాల్ యాదవ్ అన్నగారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you thank you sir.